అయ్యయ్యయ్యో, ఎంత బాధ అనిపిస్తుందల్లా. కర్నూలు సబ్ జైలు కాడ తల్లి కోసం ఏడుస్తున్న ఓ సంటిదాన్ని చూస్తుంటే పాపం కన్నతల్లి జైల వడ్డదని జైలు బయట నుండి తల్లి కోసం గుక్క వట్టి ఏడుస్తుందుల్లా. చూడుండ్రి, చూసిన వాళ్ళందరికీ గుండెలు విండేసినట్టే అవుతుంది.
అయ్యో చూసిర్రా కన్నతల్లి కోసం ఈ బుజ్జి ఎట్లా ఏడుస్తుందో. కర్నూలు తహసీల్ ఆఫీస్ పక్క పంటున్న సబ్ జైలు ఇది. పాపం దొంగతనం కేసులా బుజ్జి తల్లిని పట్టుకొని జైల్లో పెట్టిరట. ఇక తల్లిని ఎందుకట్లా లోపటేసిరో తెలియక ఇడూర్రి మా అమ్మని బయటకు పంపుర్రి అని ఒక్కటే శోకం పెట్టింది ఇట్లా బయట. పాపం తల్లి ఏమో జైలు లోపల, బిడ్డనేమో జైలు బయట. అమ్మా అమ్మా అని ఎక్కెక్కి ఏడుస్తుంటే అక్కడ ఉన్నోళ్ళందరికీ గుండె విండినంత గోస అనిపించింది. పాపం అంత కొడితే ఏడేళ్ల బుజ్జే తల్లి చేసిన తప్పేందో తెలియక దిక్కుముక్కు లేని ఒంటరి అయిపోయింది. ఇవ్వరికైనా ఎట్లుంటో చెప్పుర్రిగా. ఇక బుజ్జి ఏడుపు చూడలేక ఆ జైలు అధికారులే తల్లిని మళ్ళోపారి చూపెట్టి దబ్బున్నే బయటపడుతుందని నచ్చ చెప్పి చుట్టాలతోని ఇంటికి పంపిరట. కానీ తప్పొగలు చేస్తే శిక్ష ఇంకోలకన్నట్టు తల్లి చేసిన తప్పుకు ఇండైరెక్ట్గా బిడ్డకు కూడా శిక్ష పడ్డట్టే అయింది పో.